ఏం తింటున్నావు పండు?
ముర్ఫీలు.
అవునా? ఏటి తింటున్నావు?
ముర్ఫీలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళు ఊరి నుంచి హైదరాబాద్ వచ్చారనమాట మా దగ్గరికి. మా అమ్మమ్మ ఏమేమి తెచ్చిందో మా కోసం చూపిస్తుంది, చూడండి, ఓకేనా? అమ్మమ్మ, ఇవేంటి?
మురిపీలు.
ముర్ఫీలు అంటే నేను ఒక్కొక్కటి తింటున్నా, బాగున్నాయి ముర్ఫీలు అయితే. ఇది
ఇది చిన్న.
ఇంకా సున్నుండలు తెచ్చింది, నాలోనే ఉన్నాయి కదా. ఇది
బీరకాయలు.
బీరకాయలు తెచ్చింది. ఇవి
తోటకూర.
తోటకూర, గోంగూర. ఇవి ఫ్రెష్గా పండాయండి మా మల్లోని, చాలా ఫ్రెష్గా పండే. ఏవి? తోటకూర, గోంగూర ఆర్గానిక్గా పండే, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా ఆర్గానిక్గా పండించేవి. ఇదేంటి?
చోడిపిండి.
సోడిపిండి అంటే మేము రోజు మార్నింగ్ అంబలి తాగుతాం కదా, దానికి పిండి ఉంటుంది కదా, సో ఆ పిండిని సోడిపిండి అంటారు. ఇవేంటి?
చెలక్కాయలు.
ఇగోండి చెలక్కాయలు. ఇవి కూడా ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఆర్గానిక్గా పండించినవి. ఇవి వేపుకొని తింటాము, సూపర్ ఉంటాయి.
పనిచేస్తుందా ఫోను?
చూపి. ఇవి కూడా ఆర్గానిక్గా పండించినవి, ఎలాంటి కెమికల్స్ యూస్ చేయలేదు. నాకు ఎంత ఇష్టం తెలుసా, ఇవి వేపుకొని తింటే సూపర్ ఉంటాయి. పచ్చిగా తినకూడదు, దగ్గు వస్తుంది. వేపుకొని తింటే సూపర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి చూపిస్తా. ఫోన్ అండి, పని చేయట్లేదు అని మేము వదిలేసాం ఆ ఫోన్ మా ఇంట్లో.
మురిపిలు ఎవరు చేశారు?
అమ్మమ్మ.
అత్త చేసింది, అత్తతో చేయించినట్టుంది.
అత్త చేసిందా? మా అత్త చేసింది, మా అత్త చేసింది మా కోసం ముర్ఫీలు. నేను ఎప్పుడు తినను ముర్ఫీలు, కానీ ఇవి తింటే చాలా బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి. ఇవి చూపిస్తాను.
బీరకాయలు.
చూడండి, క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి ఇవి. ఈ బీరకాయలు కూడా ఆర్గానిక్గా పండించినాయి, ఎలాంటి కెమికల్స్ యూస్ చేయలేదు. ఈ బీరకాయలు కూడా ఆర్గానిక్గా పండించాయి. ఆర్గానిక్గా పండించినాయి కాబట్టి చిన్నగా ఉన్నాయి. అదే కెమికల్స్ యూస్ చేస్తే ఒక్కొక్కటి నా అంత ఉంటుంది. ఈ పొట్టివి ఎవరికైనా బీరకాయ కర్రీ ఇష్టం లేకపోతే ఇవి తురుముకొని పచ్చడి చేసుకొని తినాలి, సూపర్ ఉంటుంది. లేకపోతే చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఫ్రై చేసుకోవాలి, సూపర్ ఉంటుంది. మా మమ్మీ ఎప్పుడైనా రెసిపీ పెడుతుంది, చూసేయండి. వీటితో పాటు ఇంకొకటి కూడా ఉంది.
ఇదేంటో చెప్పుకోండి, కొబ్బరి నూనె. మా మమ్మీ మా తలకి పెడుతుంది కదా నూనె, ఆ నూనె ఇదేనండి, కొబ్బరి నూనె. మా అమ్మమ్మ వాళ్ళు అక్కడ ఊర్లో పట్టించి తీసుకొని వస్తారు. దీనివల్ల న్యాచురల్గా హెయిర్ గ్రో అవుతుంది, ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయాల్సిన పని లేదు, హెయిర్ అనేది న్యాచురల్గా గ్రో అవుతుంది. ఇప్పుడంటే బాగాలేదు కానీ ఓకేనా. ఇంకా ఈ తోటకూర గోంగూర దగ్గరకు వస్తే, ఈ గోంగూర రొయ్యలతో పాటు వండుకోవాలి, సూపర్ టేస్ట్ వస్తాయి. అసలు విడిచిపెట్టాము ఇంత కూడా, ప్లేట్ మొత్తం క్లీన్ అయిపోతుంది, అంత బాగుంటుంది ఆ గోంగూర పుల్ల పుల్లగా.
అమ్మ యాంకర్వా అమ్మా?
మా అమ్మమ్మ మా కోసం ఇవన్నీ తీసుకొచ్చారు. సో మా కోసం ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అండ్ షేర్ చేసేయండి. మీ అమ్మమ్మలు కూడా ఇలా తెస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్.